Visakha steel plant ప్రైవేటీకరణ ఈ విషయం వివాదంగా మారి రాజకీయాల్లో పెను సంచలనమే సృష్టిస్తున్నటువంటిది. అలాగే ప్రభుత్వాల్ని కూడా తారుమారు చేసేయగల శక్తి ఉన్నటువంటి కాన్సెప్ట్ ఇది. సో ఇందులో భాగంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతుంది. కేంద్రం దానికి సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ చేసేసింది. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం ఉండి ఏం చేస్తోంది? గతంలో మాపై విమర్శలు చేశారు కదా, ఇప్పుడు మీరు అడ్డుకుంటున్నారా లేదా? కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు దగ్గరుండి కేంద్రానికి దీన్ని ప్రైవేటైజేషన్ చేసేయడానికి అని చెప్పేసి ప్లాన్లు చేస్తూ ఉన్నారు, కుట్రలు పన్నుతూ ఉన్నారని చెప్పి వైకాపా నేతలు పదే పదే చేస్తున్నటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో వాటికి చెక్ పెట్టేలాగా తాజా పరిణామాలు చోటు చేసుకున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉండదు అని కేంద్ర పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి స్పష్టం చేశారు. విశాఖ పర్యటనకు వచ్చినటువంటి ఆయన గడిచిన గురువారం నాడు సహాయ మంత్రి శ్రీనివాస వర్మతో కలిసి స్టీల్ ప్లాంట్ను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ దేశ ఆర్థిక అభివృద్ధికి సహాయపడుతోందని చెప్పారు. ప్లాంట్ మూతపడుతుందనే ఆందోళన వద్దు, ప్రధాని నరేంద్ర మోదీ ఆశీస్సులతో వంద శాతం సామర్థ్యంతో ఉత్పత్తి జరుగుతుంది. స్టీల్ ప్లాంట్కు సంబంధించి అన్ని విషయాలు మోదీ దృష్టికి తీసుకువెళ్తాం. ప్రధాని నరేంద్ర మోదీ అనుమతి తీసుకున్నాక అధికారిక నిర్ణయంతో పాటుగా ప్రకటన కూడా ఉంటుంది. కార్మికులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెబుతూ తనకు రెండు నెలల సమయం ఇవ్వాలని కోరారు కుమారస్వామి. ఇక విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు తమ ప్రభుత్వం ఒప్పుకున్నట్లుగా జరుగుతున్నటువంటి దుష్ప్రచారంపై చంద్రబాబు నాయుడు స్పందించారు. ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఆయన. ఓ అబద్ధాల ఫ్యాక్టరీ నుంచి ఈ ప్రచారాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఆయన మండిపడ్డారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టిన ఫ్యాక్టరీ, ఆంధ్రుల హక్కు అని చెప్పి సాధించుకున్న ఫ్యాక్టరీని వదులుకునేది లేదని స్పష్టం చేశారు. వాజ్పేయి హయాంలో తాను పోరాడి ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకున్నాను అని చెబుతూ ఫ్యాక్టరీని ఎలా కాపాడాలో తనకు తెలుసునని చంద్రబాబు నాయుడు స్పష్టతనిచ్చే ప్రయత్నం చేశారు. ఆ విధంగా వైకాపాకు సంబంధించి ముఖ్యంగా ఈ కేంద్ర మంత్రి రావడం, పరిశీలన చేయటం, రెండు నెలల గడువు ఇవ్వడం, అధికారిక ప్రకటన ఎలా ఉంటుందో ముందే చెప్పటం, వీటి నడుమ వైకాపా ఏవైతే వరుస పెట్టి చేస్తున్నటువంటి కామెంట్స్ ఉన్నాయో వాటికి చెక్ పెట్టినట్లయింది.